అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మాలాంటి సామాన్యుల గొంతు ఏంటంటే జనంలోకి వెళ్ళదు. మేము చెప్పినా కానీ ఎవరు నమ్మరు. దాదాపుగా సంవత్సరం క్రితమే నేను చెప్పాను, ఈ ఎన్నికల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపుగా 80 స్థానాల్లో డిపాజిట్లు దక్కే పరిస్థితి కూడా ఉండదు. ఈరోజు అంటే నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి చేతులు ఎత్తేసాడు అని చెప్పి. దాదాపుగా సంవత్సరం క్రితమే నేను చెప్పాను. ఎందుకంటే మేమేం పార్టీ కండువాలు కప్పుకోము, సామాన్యులమి, మేమేం సెలబ్రిటీలు కాదు. ఒకవేళ సోషల్ మీడియాలో ఏదో వాస్తవ కొంచెం గుర్తింపు ఉన్నా కానీ మేము బయటికి వెళ్తే మమ్మల్ని ఎవరు గుర్తించరు. కాబట్టి మేము జనాల్లో తిరుగుతాం, అడగతాం, మాట్లాడతాం, వాళ్ళ అభిప్రాయాన్ని సేకరించడానికి కూడా ప్రయత్నిస్తాం, వాళ్ళు చెప్పే మాటల్ని అర్థం చేసుకుంటాం, దానికి సంబంధించి ఒకసారి అనలైజ్ చేసుకుంటాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేజర్ మిస్టేక్ ఏంటంటే 2019లో ఆయన గెలుపుకు కారణం ఏంది, 2024 ఎన్నికలకి ఎలా వెళ్ళాలి. ఒక రాజకీయ పార్టీ అన్న తర్వాత 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలకు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో. కానీ జగన్మోహన్ రెడ్డి అలా అసలు ఆలోచించలేదనుకుంటా నాకు తెలిసినంత వరకు. 2019లో గెలిచాం. ఎలా గెలిచాం 2019లో? వాస్తవంగా చెప్పాలంటే చాలామంది చాలా రకాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కించపరిచేలాగా మాట్లాడుతున్నారు, మాట్లాడారు కూడా. ఈ 5 సంవత్సరాలు కకృతి పడ్డారు, ఉచితాలకి అమ్ముడు పోయారు, డబ్బులకు అమ్ముడు పోయారు, ఒక క్వార్టర్ బాటిల్కి బిర్యానీ ప్యాకెట్కి తాకట్టు పెట్టుకున్నారు జీవితాలని అని చెప్పి చాలామంది ఆరోపించారు. వాస్తవం అది కాదు. కేవలము జగన్మోహన్ రెడ్డి గారి మీద సింపతి అంతే. ఆయన నవరత్నాలో లేకపోతే 18 రత్నాలో ఆయన బొక్కలో ఎవడు చూడాల. ఆ రోజు జరిగింది వాస్తవం ఏంటంటే 7 సంవత్సరాలు బట్టి జనాల్లో తిరుగుతున్నాడు, ఒక్క ఛాన్స్ ఇవ్వమంటున్నాడు, బతిమలాడుకుంటున్నాడు, ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆయనకి ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు ఇచ్చాము, అందరికీ అవకాశాలు ఇచ్చాము, ఒకసారి ఇచ్చి చూద్దాం, ఏం చేస్తాడో చూద్దాం. ఇది అసలు పాయింట్. ఏం చేస్తాడో చూద్దాం, బాగా చేస్తే ఉంటాడు, చేయకపోతే పోతాడు. ఒకసారి చూడాలి కదా. ఎన్నన్నా రాజశేఖర రెడ్డి కొడుకు కదా, అంత గొప్పగా చేయకపోయినా కాస్త కోస్తైనా చేస్తాడు కదా, చదువుకున్నాడు కదా అని మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ రోజు ఆలోచించిన విధానం. కానీ ఇలా చేస్తాడు అని మాత్రం ఎవరు అనుకోలే. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనలైజ్ చేసి ఆయన తెలుసుకున్న వాస్తవం ఏంటంటే, జనాలకి డబ్బులు వేసేస్తే ఏదో ఒక రకంగా అప్పు చేసో తాకట్టు పెట్టో ఏదో ఒక రకంగా జనాలకి కానీ డబ్బులు వెళ్ళిపోతుంటే, అంటే 10 మందిలో ఒకడికి వెళ్ళిపోయినా ఆ ఒక్కడు ఇంకో 10 మందికి చెప్పుకుంటా ఉంటే దానికి తగ్గట్టుగా మన పేటిఎం కుక్కలు కూలి మీడియా చేత డబ్బా కొట్టించుకుంటా ఉంటే జనాలు నమ్మేస్తారు, గమ్ముకుంటారు, మన పని మనం చేసుకుంటూ పోతూ ఉండొచ్చు. ఇదే రిపీటెడ్గా వర్కౌట్ అయిపోద్ది. ప్రతి ఎన్నికల్లో కూడా మనకి ఇదే కలిసి వస్తుంది. అంతకంటే మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇక మన మాఫియాలు ఏదైతే ఉంటాయో, మద్యం మాఫియాలు, ఇసుక మాఫియాలు, ల్యాండ్ మాఫియాలు, ఇట్లాంటివన్నిటిని మనం ప్రోత్సహించుకుంటా వాళ్ళకు ఒక 10 రూపాయలు బలం చేకూరిస్తే, అంటే కొంతమంది కబ్జాదారులకి ఇట్లాంటి అవినీతి పరులకి ఏదైనా మనం బలం చేకూరిస్తే వాళ్ళు ఎన్నికలకు వచ్చేటప్పటికే మళ్ళా జనాలకి డబ్బు ఇచ్చి మళ్ళా మనకు ఓటు వేయించుకుంటారు. వాళ్ళు గెలిపించుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే అవినీతి పరుడికి ఎక్కువగా వాడే గెలవాలనే ఒక తాపత్రయం ఉంటుంది. ఖచ్చితంగా వాడు ఆ ఎన్నికల్లో ఖర్చు పెట్టుకొని ఎటువంటి పరిస్థితుల్లో వాడు గెలవడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి జనాల్ని మాత్రం మనం పైసలు వేసేస్తూ ఉంటే చాలు, వాళ్ళు మనకు ఓట్లు వేసేస్తూ ఉంటారు అని అనుకున్నాడు. ఇది రాంగ్. ప్రజలు ఆ రోజు ఆలోచించింది కేవలం అతని మీద సింపతి. ఈ నవరత్నాలనే అంశం దాదాపుగా 80% ఓటర్లకు తెలియదండి. ఇది వాస్తవం. చాలామంది ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం పాటు ఈయన పరిపాలన చూసేసి మీరు సంక్షేమాలకి చూసి ఓటేశారు కదా అంటే మేము అడిగామా అన్నారు చాలామంది. అమ్మఒడి గురించి కానీ అనేక సంక్షేమాలు ఏదైతే బటన్ నొక్కి ఆయన అకౌంట్లో వేసాడో చాలామంది అన్నది ఏంటంటే మేము అడిగామా ఇదంతా ఇవ్వమని మేము అడిగామా, ఏంటి దరిద్రం. ప్రజావేదికను కూల్చిన రోజే ప్రజల్లో ఆలోచించారు ప్రజలు, ఏంటిది ఇలా చేస్తాడని మేము అనుకోలేదు, చేయకపోయినా పర్లేదు, కొత్తోడు కాబట్టి చేతకాలేదు, చంద్రబాబు నాయుడు గారు అంత అనుభవం లేదు, రాజశేఖర రెడ్డి అంత అనుభవం లేదు, కొత్త పిల్లోడు వచ్చాడు నేర్చుకుంటాడు. నేను మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను గుంటూరు కోర్టుకు వెళ్ళాను ఒక కేసుకు సంబంధించి. అక్కడ కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, అమరావతి రైతులు ఉన్నారు. ఉదయాన్నే వెళ్ళామన్నమాట, 8:30 9కే కోర్టు దగ్గరికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోతే మాటల మాటల్లో ఈ ఎలక్షన్కి సంబంధించి వాళ్ళు డిస్కషన్ చేసుకుంటా ఉన్నారు. ఆడొస్తాడు ఈడొస్తాడు అని ఏదో చెప్పుకుంటా ఉన్నారు. నేను ఒక పెద్ద ఆయన్ని అడిగాను, ఎవరికి వేయాలనుకుంటున్నారు ఈసారి అంటే జగన్కేనయ్యా అన్నా. అదేంది నువ్వు అమరావతి రైతుని అంటున్నావు, నీ భూమి ఇచ్చాను అని అంటున్నావు, ఒక పక్క చంద్రబాబు నాయుడు ఏమో జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే అమరావతి ఉండదంటున్నారు, మీరు ఎలా జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నారు, మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో, ఎలా మీరు వైసీపీకి ఓటు వేయాలనుకుంటున్నారంటే అవన్నీ పక్కన పెట్టబ్బా ఆయన అన్నది ఖండించేశాడు అంతే. చంద్రబాబు నాయుడుకి ఒకసారి అవకాశం ఇచ్చాం, అయిపోయింది, ఒకసారి చూద్దాం, పిల్లోడు కదా ఏం చేస్తాడో చూద్దాం, రాజశేఖర రెడ్డి పరిపాలన చూసాము, ఒకసారి ఈ అబ్బాయి చూద్దాం.
అడుక్కుంటున్నాడు ఇంటింటికి తిరిగి, ఒక్క ఛాన్స్ ఇండి, ఒక్క ఛాన్స్ ఇండి అని చెప్పి ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం. ఎమ్మటే ఇంకొక ఆయన వచ్చాడు, ఎంప్లాయ్ అనమాట, ఆయన కోర్ట్ ఎంప్లాయ్. మీదే క్యాస్ట్ అన్నాడు. మేము రెడ్డిస్. ఒక రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంటుందో చూడాలని నీకు అనిపించట్లేదా, ఒక రెడ్డిగా పుట్టి నువ్వు అని అన్నాడు. దేంద్రా బాబు, నేను రెడ్డి లేనంత మాత్రాన రాష్ట్ర భవిష్యత్తు కదా నాకు ఇంపార్టెంటు. నేను పక్కా కాంగ్రెస్ వ్యతిరేకనైనా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పరిపాలన చూసినాను, ఇవన్నీ చూసినాను, కిరణ్ కుమార్ రెడ్డి గారి పరిపాలన కూడా చూసినాను, కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు అంత నమ్మకం కుదరట్లేదు ఇంకాను అంటే ఆయన చాలా ఒక గంట సేపు లెక్చర్ ఇచ్చాడు. నువ్వు రాంగ్ స్టెప్ వేస్తున్నావు, ఒక్కసారి చూడాలా, ఊరికే మనం అనేస్తే ఎట్టా జగన్ ఏం చేయలేడు అని చెప్పి ఒకసారి అవకాశం ఇచ్చి చూస్తే కదా, ఈ పాయింట్ కూడా ఒకసారి అవకాశం ఇచ్చి చూస్తే కదా జగన్ ఎలాంటి వాడో తెలిసేది అని కూడా ఓటేశారు. మళ్ళీ చెప్తున్నాను, 80% పీపుల్కి ఈ నవరత్నాలు అనేవి ఉంటాయి, బటన్ నొక్కుతాడు, వాలంటీర్ వ్యవస్థ అంటే 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ని పెడతాడు, ఆ వాలంటీర్ వచ్చి మనకి సంక్షేమం నేరుగా చేరుస్తాడని ఎవ్వరూ అనుకోలేటండి. కేవలం అక్కడ వర్కౌట్ అయింది ఏంటంటే ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం ఏం చేస్తాడో చూద్దాం అని చెప్పి మాత్రమే ఓటేశారు. తర్వాత సినిమా చూపించేశాడు, అందరికీ తీరిపోయింది. ఆ రోజు ఉన్నటువంటి అనుకూలత ఎంత ఉందో ఈరోజు అంతకు రెండింతల వ్యతిరేకత ఉంది. దాదాపుగా నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, 80 నుంచి 85 స్థానాల్లో అభ్యర్థులు ఎలక్షన్కి వెళ్ళట్లేదు. వైసీపీ వాళ్ళు ఏదో తూతూ మంత్రంగా ఇది ఇది తిరిగేస్తున్నారు, కానీ గమ్ముగా కూర్చున్నారు. వాళ్ళకి స్పష్టంగా తెలుసు, ఈరోజు మనం ఏదన్నా టఫ్ ఫైట్ ఇవ్వడానికో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయడానికి ప్రయత్నిస్తే రేపు మనల్ని కాపాడేయడానికి ఎవరు ఉండరు, చెప్పుకోవడానికి అబద్ధాలు కూడా లేవు. కాబట్టి సైలెంట్గా ఉండి మన గొప్పతనాన్ని నిరూపించుకుంటే చాలు అని చెప్పి అభ్యర్థులు కూడా సైలెంట్ అయిపోయారు. అయితే చివరిగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు కాస్తో కోస్తో రాజకీయంగా లైవ్లో ఉండాలి, ఆంధ్రప్రదేశ్ నాయకుడుగా 10 ఏళ్ల పాటు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వైసీపీ ఉంటుందా, లేకపోతే బీజేపీలో విలీనం అయిపోద్దా, లేకపోతే రేపు భవిష్యత్తులో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న వాళ్ళు వస్తారా, ఇవన్నీ పక్కన పెట్టేయండి. కనీసం జగన్మోహన్ రెడ్డి అనే ఒక మాజీ ముఖ్యమంత్రిగా జనాల్లో లైవ్లో ఉండాలా అనుకుంటే మాత్రం ఈరోజు ఖచ్చితంగా ఆయన చేయాల్సినటువంటి ఒకే ఒక పని క్షమాపణ చెప్పడం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి బేషరతుగా ఈరోజు క్షమాపణ చెప్తే కాస్తో కోస్తో గౌరవం నిలబెట్టుకుంటాడు. ఆ ఏదైతే సింపతి ఉందో ఒక నలుగురు ఐదుగురన్నా ఆలోచించి, అరే పసోడు ఏదో చెయ్యాలనుకున్నాడు, ఏదో చేసేసాడు, పొరపాటు అయిపోయిందని నెక్స్ట్ టైము అవకాశం ఉంటుందా లేదా నేను ఇది చెప్పలేను గ్యారంటీగా. కనీసం జనాల్లోకి తిరిగేదానికైనా ఒక నాయకుడుగా గుర్తింపు తెచ్చుకునేదానికైనా ఇక్కడ అవకాశం ఉంటుంది.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు బేషరతుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి క్షమాపణ చెప్పేసేసి తప్పేసుకుంటే మంచిదని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.